హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. Share the vision Khammam వారి సహకారంతో తెలంగాణ మస్కులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో రెండు వందల మంది కండరాల క్షీణత బాధితులకు ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల విలువైన నిత్యావసర సరుకులు Share the vision president Narayan గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. సంతోష్ నగర్ స్థానిక ఎస్ఐ పృథ్వీరాజు గారు, బీజేపీ కంటెంట్ అభ్యర్థి వీరేందర్ యాదవ్ గారు మాట్లాడుతూ, ఈ మాదిరి దివ్యాంగులను మేమెక్కడా చూడలేదు, ఇప్పటి వరకు కూడా ఇలాంటి దివ్యాంగులను ఎక్కడ చూడలేదు, ఇదే మొదటిసారి, చాలా బాధాకరంగా ఉంది, మా వంతు సహాయ సహకారాలు మీకు ఖచ్చితంగా ఉంటుంది అని మాట్లాడారు. అలాగే Tmda రాష్ట్ర కార్యవర్గం బాధితుల సమస్యలు వివరిస్తూ ఒక్కొక్కరుగా మాట్లాడారు.
ఎవ్వరికీ చెప్పుకోలేనివి. మా అవస్థ వల్ల మేమే కాదు, మా కుటుంబాలు కూడా బాధపడుతూ ఉన్నాయి. మా జీవితాలు విభిన్నమైనవి. మరణానికి ఒక్క మెట్టు దూరంలో ఉన్నాం. జీవించటానికి మరణించటానికి మధ్యలో ఉన్న నరకం మేము అనుభవిస్తున్నాం. జీవించటానికి శక్తి చాలక, మరణించటానికి ప్రాణం తీసుకోలేక కొట్టుమిట్టాడుతున్నాము. మా బాధలు అర్థం చేసుకొని ఇలాంటి దాతలు ముందుకు వచ్చి మాకు చేయూతనీయడం చాలా ఆనందంగా ఉంది.
అండ్ ఇంత నేను చూస్తున్నా కదా, నేను మీరు సొసైటీ చూసేది, నేను చూసే నేను చూస్తున్న యాంగిలే డిఫరెంట్ ఉంటుంది. నేను అనుకుంటుంటే కానీ ఎవరు ఎవరికి సపోర్ట్ చేయరు అనుకున్నాను, కానీ ప్రజెంట్ ఇక్కడ ఇంటర్నల్గా చాలా సపోర్ట్ ఉంటుందండి. మన ఇంత ఇలాంటి సిచ్యువేషన్లో కూడా మన నారాయణ సార్ కానీ వెంకటరెడ్డి అండ్ బోర్డ్ టీమ్ ఎవరైతే ఉన్నారో మనకు సపోర్ట్ చేసిన అందరికీ అండ్ మీ ఇంటర్.
సొంతంగా ఎవరి డబ్బులు ఖర్చు పెట్టుకొని మా కార్యవర్గం మేము ఎంతో నిజాయితీగా సమాజానికి ఆదర్శంగా పనిచేస్తున్నాం. మరి మమ్మల్ని చూసి ఇతర రాష్ట్రాలు కూడా మాలాంటి బాధితులు అసోసియేషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు మరి ఎవరు ఏం చేసినా కూడా నాకేం లాభం అనే పని చేసే సందర్భాలు మనం చూస్తుంటాం. కానీ మేము మాత్రం మా బాధితులకు వారికి కావాల్సినటువంటి సహాయము, మానసిక ఉల్లాసము, ఆర్థికంగా ప్రతి రకాలుగా మేము వారికి సహకారం అందిస్తున్నాం. మరి ఈరోజు ఇంతమంది ఇక్కడ రాగలిగారంటే మరి వారి యొక్క అవసరం ఎంత ఇబ్బంది అయినా కూడా లెక్క చేయకుండా ఇక్కడికి వచ్చారంటే.
ముఖ్యంగా స్టార్ట్ చేసిందే ప్రత్యేక సదుపాయాలు, సౌకర్యాలు గవర్నమెంట్ ద్వారా మనం పొందడానికి.
सोच रहे थे। सो फाइनली इस बार हमारे कत्तुला बालू जी हमारे प्रोग्राम के लिए एक स्पॉन्सर को लेके आए थे। सो अपने ग्रुप में दो सौ मेंबर्स को आज ग्रॉसरी उन्होंने दे रहे हैं। सो सब जनों को I want to specially thank you and Kattula Balu को, Tmda सबके तरफ से specially thank you Balu, thank you so much.
విచ్చేసినటువంటి పెద్దలు స్థానిక ఎస్ఐ గారు, అలాగే స్థానిక బీజేపీ కంటెంట్ గారు, ఇంకా Share the vision Khammam వారి సహకారంతో మనం ఈరోజు ప్రిపియన్స్ అందుకుంటున్నాము. ట్రస్ట్ ప్రెసిడెంట్ గారికి నారాయణ గారికి, అలాగే సద్గుణ్ గారు గారికి హృదయపూర్వక పాదాభివందనం. ఎందుకంటే బాలు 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 అని అందరు కోర్ కమిటీ మెంబర్స్ అంటున్నారు, కానీ నా బ్యాక్ బోన్ వాళ్ళే అన్నది మర్చిపోతున్నారు వాళ్ళు. గట్టిగా చెప్పండి. Tmda core committee Balu Balu అని అంటున్నారు, ఓకే, కానీ ఆ బాలు వెనుక బ్యాక్ బోన్ మేమున్నాం అనే సంగతి మర్చిపోయి ఊకే బాలు అని గుర్తు చేస్తున్నారు. అందరి సహకారంతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్దగా జరుపుకుంటున్నామంటే కోర్ కమిటీ శ్రద్ధ ఉంది. ఇంకా విషయానికి వస్తే ఈ కార్యక్రమం మనము లాస్ట్ టైము యాదాద్రి జిల్లా చౌటుప్పల్లో పద్దెనిమిది మే నెలలో ఒక ప్రోగ్రాం చేసాం ఒక యాభై మందికి. అక్కడి నుంచి మొదలుకొని, అంత ముందు నుంచి మొదలుకొని Tmda ఆధ్వర్యంలో స్టేట్ వైజ్గా ఎంతమంది ఉన్నా కానీ అంతమందికి మనము హెల్ప్ చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాము. అది వాయిదా పడుకుంటూ వచ్చింది. అంటే కొన్ని సందర్భాల్లో హాల్ దొరకక, కొన్ని సందర్భాల్లో ఇంకా మనకు అనుకూలంగా లేక అట్లా వాయిదా పడుతూ వచ్చింది. అది ఈ రోజుకి కుదిరిందంటే అది క్రెడిట్ గోస్ టు ఆ Share the vision ట్రస్ట్కే చెందుతుంది. ఎందుకంటే వాళ్ళు ముందుకొచ్చి ఇంత పెద్ద సహకారం అందిస్తున్నారంటే మామూలు మాట కాదు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు, గట్టిగా చెప్పండి. ఎందుకంటే వాళ్ళకు మనం ఏం చెప్పినా కూడా తక్కువే అవుతుంది, ఒక మాటలతోనే చేయగలుగుతున్నాం. సో దాని వెనకాల కృషి, Tmda కృషి ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఎలాంటి అవసరాలు ఉన్నా కానీ దానికి స్పందిస్తూ నిస్వార్థ సేవలు అందిస్తుంది.
ముందుగా వేదికను అలంకరించిన పెద్దలకు నా ప్రత్యేక ధన్యవాదాలు. అలానే ఈ కమిటీ Tmda కమిటీకి ఇవన్నీ ఏర్పాటు చేసిన వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరందరూ చాలా దూరం నుంచి వచ్చారని తెలిసింది, కొంతమంది ఇక్కడ, కొంతమంది కొంచెం దూరం నుంచి వచ్చారని తెలిసింది. ఎక్కువ సమయం తీసుకోను, జస్ట్ ఒక వన్ మినిట్ మాత్రమే. నా పేరు నారాయణ, ఈ Share the vision సంస్థకు ప్రెసిడెంట్. యాక్చువల్గా నేను మాతో పాటు మరి కొంతమంది ఫ్రెండ్స్ కలిసి దీన్ని స్టార్ట్ చేశాము. ఏంటంటే ఎవరికైనా ఆపదలో ఉన్న వారికి సహాయం చేయాలి, పేదలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశాము. మేమంతా ఏంటంటే ఎంప్లాయీస్, బిజినెస్ చేసేటోళ్ళం. మేమంతా ఒక కమిటీగా ఏర్పడి సహాయం చేయాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశాము. ఇంచుమించు ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి ఇలా చాలా అంటే వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు, లెప్రసీ కాలనీ వాళ్ళకు, కోవిడ్ టైంలో ఉన్న సఫర్ అయిన వాళ్ళకు వీటికి సహాయం చేయడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక బైబిల్ ఒక చిన్న మాట ఉంటుందండి, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించండి. నువ్వు ఎలా ఉండాలనుకుంటానో నీ పొరుగు వారు కూడా అలానే ఉండాలని మీరు ఉద్దేశించండి అని చెప్పి ఆ మాట చాలా మంచిగా ఉంటుంది. సో మేము ఎలా ఉండాలనుకుంటామో మాతో పాటు మా సమాజంలో ఉండే వాళ్ళు కూడా అలా ఉండాలి అనే ఉద్దేశంతోనే మేము స్టార్ట్ చేశాము. అలా స్టార్ట్ చేసే ఇదో మా బాలు గారు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వడం అయింది. మేము మీకోసం ఒక ఇరవై రోజులకు సరిపడేమైన ఒక కుటుంబం ఇరవై రోజులకు తినేమైన ఒక ఇరవై ఐదు కిలోల రైస్ బ్యాగులు, గ్రాసరీస్, స్వెటర్లు, ఒక ఒక కుటుంబం, నలుగురున్న కుటుంబం ఇరవై రోజులు భోంచేయచ్చు. సో ఇది మాది చిన్న సహాయమే, కానీ ఇంతమంది కంటే అది పెద్ద సహాయమే అవుతుంది. సో మన పెద్దలు ఎప్పుడు అంటుంటారు, మానవ సేవయే మాధవ సేవ అని. సో మనుషులకు సహాయం చేస్తే అది దేవుడికి సహాయం చేసినట్టే అంటారు. మీ- మీకు మేము ప్రత్యక్షంగా సహాయం చేస్తున్నాం కానీ పరోక్షంగా దేవుడికి సహాయం చేసినట్టే. మీలాంటి వాళ్ళకి సహాయం చేస్తే మాకు కూడా దేవుడు ఏదో ఒక రూపంలో ఇస్తాడు, ఆ పుణ్యం కూడా మాకు వస్తుంది. సో ఆ ఉద్దేశంతోనే మేము ఇక్కడికి వచ్చి మీ అందరినీ మీ మీ అందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కిట్లు రెండు వందల నెంబర్స్ రెండు వందల నెంబర్స్ ఇటు మేము తీసుకురావడం జరిగింది. సో మిమ్మల్ని అందరినీ చూస్తే ఒక పక్క సంతోషం, మరో పక్క బాధ కూడా కలుగుతుంది. మీరందరూ ఆరోగ్యంతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
చౌటుప్పల్ మున్సిపాలిటీ విలేకరి ఈనాడు రఘుపతి సార్ని వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే సార్ ద్వారానే మాకు ఈ ట్రస్ట్ హెల్ప్ అయింది. సో సార్కి ప్రత్యేక ధన్యవాదాలు.
నేను ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున ఈ విధంగా నేను ఇంతమందిని చూస్తానని అనుకోలేదు. కానీ ఈరోజు చూడడం నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడే వెంకరెడ్డి అన్న గారు ఏదైతే వారిని ఎన్నోసార్లు కలవడం జరిగింది, కానీ వారి వెనుక ఇంత పెద్ద కుటుంబం ఉందని నాకు తెలియదు. అనేక సార్లు వారిని కలిశాను. ఎప్పుడు సంతోషమే, వారు ఎప్పుడు చూసినా వారిలో సంతోషమే, అన్నా అని పలకరిస్తాడు. నేను వాళ్ళని చూశాను, కానీ వారి వెనుక ఇంత పెద్ద కుటుంబం ఉంది, ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఉంది, ఇంతమంది సఫరర్స్ ఉన్నారని నేను ఎప్పుడు నాకు తెలియదు. అక్కడక్కడ ఇద్దరు ముగ్గురు చూస్తాను, కానీ ఇంత పెద్ద సంఖ్య నేను మొదటిసారి చూస్తున్నాను. మీ అందరూ ఏ విధంగా నిరుత్సాహపడకుండా గట్టిగా మీ తల్లిదండ్రులు మీకు సహకరిస్తున్న తోడుకుట్టులు ఎవరైతే ఉన్నారో, రోజు నిత్యం పొద్దున సాయంత్రం మీకు సహకరిస్తున్న వ్యక్తులు, అట్లాగే మరి నెలకో రెండు నెలలకో ఇటువంటి పెద్ద దాతలు ఏదైతే మన నారాయణరావు గారు, నారాయణ గారు ప్రెసిడెంట్ ఆఫ్ Share vision గారు, అట్లాగే మన Tmda బృందం అంటే కోర్ కమిటీ మెంబర్స్ మీ వెన్నంటూ ఉన్నారు వారు. అట్లాగే ఈరోజు మీ అందరూ పర్మిషన్ ఇస్తే మరి నాతో కూడా ఫ్యూచర్లో ఏమన్నా నేను నాతో చేయగలిగితే చేస్తాను. దేవుడు ఆశీర్వదించాలి.
సార్ అటు ఇటు తిరగద్దని చెప్పండి, కూర్చోమనండి. ఆ మైక్లో చెప్పండి, మైక్లో చెప్పు, అటు ఇటు తిరగద్దని చెప్పి అందరూ.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరో నలుగురికి పంపించినట్లయితే మరో నలుగురికి సహాయం అందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ కార్యక్రమంలో అధ్యక్షులు వెంకటరెడ్డి, ఉపాధ్యక్షుడు Balakrishna Kathula, general secretary Ravikumar, joint secretary Shivakumar, Satish, core committee సభ్యుడు రమేష్, అలాగే మహిళా విభాగం అనురాధ గారు, అలాగే అధిక సంఖ్యలో బాధితులు పాల్గొన్నారు. Tmda ప్రతి ఒక్క వాలంటీర్కి హృదయపూర్వక ధన్యవాదాలు.